Friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి పదకొండు వందల అరవై ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. తేజు కారపు చెయ్యి మొఖాన పెట్టుకుని మంట మంట అనగా ఇంతలో సవేరి ఆమెకి నీరు అందిస్తుంది. అలా కొంచెం ముఖం కడుక్కుంటుంది. ఇంతలో ఆమె సవేరి పక్కనే ఉందని గ్రహించి వెనక్కి జరిగి సాయిని చూసి, ఇదంతా నీవు నీ యొక్క మాయలు మంత్రాలు ఉపయోగించి చేశావు కదూ అని అంటారు. వెంటనే సాయి, చూడు తేజస్వి, నేను నీకు ముందుగానే చెప్పాను, కానీ నీవు వినలేదు. ఏదైతే జరిగిందో దాన్ని నీవు ఇప్పుడు యాక్సెప్ట్ చేయాల్సి ఉంటుంది. నిజాన్ని నిర్భయంగా ఒప్పుకోవాల్సి ఉంటుంది. ఎవరైతే తప్పులు చేస్తారో వారికి తప్పకుండా భగవంతుడు శిక్ష అనేది అనుభవించేలా చేస్తారు. మనం ఏదైతే ముందు వారికి ఇస్తామో ఎదుటివారు దగ్గర నుంచి కూడా మనం తిరిగి పొందాల్సి ఉంటుంది. నీవు అలా సవేరి చేతుల మీద మంట పుట్టేలాగా నీవు కారం చల్లాలనుకున్నావు. ఆమెని ముట్టుకోకూడదని అభిప్రాయపడుతూ ఉంటావు ఎప్పుడు. కానీ అదే కారం ఇప్పుడు నీ ముఖానికి అంటగానే మంట మండిపోవడంతో ఎవరు నీరు పోస్తున్నారనేది కూడా చూసుకోకుండా సాయం కోసం ఎదురు చూశావు. సవేరి నీకు నీరు పోయడం వల్లనే నీవిప్పుడు ముఖం శుభ్రపరచుకోగలిగావు, నీవు సురక్షితంగా ఉండగలిగావు. మరి నీవు దాన్ని గ్రహించగలిగావా? నీవు ఆపదలో ఉన్నప్పుడు నీకు గుర్తు రాలేదా అని అడుగుతారు. వెంటనే అలా సాయి, చూడు, ఒకటి మాత్రం గుర్తు పెట్టుకో, మనం ఎప్పటికీ కూడాను వీలైతే ఇతరులకి సాయం చేయాలి, లేదంటే మౌనంగా ఉండాలి. అంతేకాని బాధించే పని ఎప్పుడు చేయకూడదు. ఇది నీకు ఒక గుణపాఠం అని అంటారు. తేజ్వి ఆ మాటలు విని, నీవు నన్ను ఈరోజు ఇబ్బంది పెట్టేలా చేసావు కదా, నేను కూడా ఖచ్చితంగా నిన్ను ఇబ్బంది పెడతాను, నీకు కూడా ఒక గుణపాఠం నేర్పించి తీరుతాను, ఎట్టి పరిస్థితుల్లోనూ ఈరోజు నాకు జరిగిన అవమానాన్ని మర్చిపోను అని కోపంగా మాట్లాడి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వెంటనే ఆ మాటలు విన్న సవేరి చేతులు వణికిపోతూ ఉండగా ఇంతలో సాయి ఆమె చేతులలా పట్టుకుని రాముడు తప్పక మేలు చేస్తారు అని ఆశీర్వదించి అక్కడి నుంచి బయలుదేరగా ఆమె చేతికి ఉన్న గాయాలు మటుమాయమవుతాయి. వెంటనే ఆమె ఓం సాయిరాం ఓం సాయిరాం అని అలా స్మరణ చేస్తూ ఉండిపోతుంది. మరోవైపు ఒక పిల్లవాడు అక్కడ ఉన్న వారి దగ్గరికి చేరుకొని, నేను కూడా మీతో పాటు ఆడవచ్చా అని అడుగుతాడు. వెంటనే అతను షిరిడి గ్రామవాసి అని అభిప్రాయపడి బయట నుంచి వచ్చిన వాళ్ళు, మేము నిన్ను ఇక్కడ మొట్టమొదటిసారి చూస్తున్నామే అనగా వెంటనే అతను, నా పేరు సుందర్, నేను ఇక్కడ దగ్గరలోనే నివాసం ఉంటూ ఉంటాము, నేను కూడా మీతో ఆడాలనుకుంటున్నాను అనగా సరే అదిగో పెట్టు అని అలా పెంకులు పెడుతూ ఉంటారు. ఇంతలో ఒక చిన్న పిల్లవాడు, ఇతను కూడా ఈ గ్రామవాసే కాబట్టి, ఇతను షిరిడీవాసి కాబట్టి మనం ఇతన్ని ఆటలో చేర్చుకున్నామే అనుకో, ఇక ఈ గ్రామంలోని పిల్లవాళ్ళు కూడా మనకి అతి దగ్గరైపోతారు. మనం ప్రతిరోజు కలిసి వీళ్ళ అందరితో చక్కగా ఆడుకోవచ్చు. ఏడు రోజులు పూర్తయిపోయిన తర్వాత అందరి మధ్య సఖ్యత ఉన్నట్టయితే అందరం సంతోషంగా ఆడుకోవచ్చని సాయి చెప్పారు కదా అని వాళ్ళు అలా ఆడుకుంటూ ఉంటారు. వీళ్ళు ఆడుకుంటూ ఉండగానే గ్రామంలోని పిల్లలందరూ అక్కడికి చేరుకుంటారు. బాజీ, చేతన్, మిగతా వారంతా కూడా అలా అందరూ కలిసి ఆటలో నిమగ్నమవుతారు. కొంచెం సమయం అందరూ చక్కగా బాగానే ఆడుకుంటారు. ఇంతలో కొత్తగా వచ్చిన పిల్లవాడు ఆవేశంగా చేతన్ని కొడతాడు. వెంటనే చేతన్ ఇంకొంచెం ఆవేశంగా ఏం జరిగింది అనేది అలా చూసుకోకుండా నీవు నన్ను ఇబ్బంది పెట్టావు అని అంటాడు. వెంటనే పక్కనే ఉన్న బాజీ అసలు నీవు చేతన్ని ఎందుకు కొట్టావు అని అడగ్గా ఒక్కసారిగా ఆ పిల్లవాడు అలా తోసేసి పారిపోతాడు. చాలా ఆవేశంగా చేతన్ అలాగే షిరిడి పిల్లలు అందరూ అసలు ఆ వ్యక్తి ఎవరు అని కోపంగా అక్కడ ఉన్నవారిని అడుగుతారు. వెంటనే ఆ పిల్లలు అతను ఈ గ్రామవాసి అని మాతో చెప్పాడు, అందుకే మేము ఆటలో చేర్చుకున్నాము అనగా ఇంతలో చేతన్ అంటే మీరు కావాలనే ఇది చేశారా, అతను మీ వ్యక్తే, ఇప్పుడు మీకు తెలియనట్టుగా నటిస్తున్నారు అని కోపంగా అంటాడు. వెంటనే వారి మధ్య అలా వాగ్వాదం జరుగుతూ ఉంటుంది. ఇలా వాళ్ళు ఒకరినొకరు దూషించుకుంటూ అలా కోప్పడుతూ ఉంటారు. వెంటనే అక్కడికి చేరుకున్న సాయి ఏం జరిగింది, ఎందుకిలా ఇద్దరి మధ్య వాగ్వాదం నెలకొనింది అని అడుగుతారు. ఇంతలో వారు సాయి అంటూ అలా ఒకరికొకరు ఒకరి మీద ఒకరు చెప్పుకునే ప్రయత్నం చేస్తారు. ఇంతలో సాయి, చూడండి, మీరు ఏడు రోజులు కలిసి ఆడుకున్నట్టయితే నేను మీ మధ్య సఖ్యత ఉంది అని చెప్పి అలా ముందుకి నడిపించాలనుకున్నాను, కానీ ఇప్పుడు ఏం జరిగింది అనేది తెలుసుకోకుండానే మీ ఇద్దరు కొట్టుకుంటున్నారు. అసలు విషయం ఏమిటి, ఒకరికి ఒకరు మీ ఇద్దరికి మధ్య ఇలా గొడవ రావడానికి కారణం ఏమిటి అని అడుగుతారు. వెంటనే చేతన్ తన యొక్క పద్ధతిలో తాను, అలాగే ఇంకొక పిల్లవాడు ఇంకొక పద్ధతిలో ఇంకొకరు అలా వివరిస్తారు జరిగిందంతా. వెంటనే లేదు సాయి, వీళ్ళే అబద్ధం చెప్తున్నారు, వీళ్ళే అబద్ధం చెప్తున్నారు అని అలా ఒకరి మీద ఒకరు చాడీలు చెప్పుకుంటూ ఉంటారు. ఇంతలో సాయి, చూడండి, మీరు ఇలా ఒకరినొకరు దూషించుకుంటూ చాడీలు చెప్పుకుంటున్నారు కాబట్టి మీకు మధ్య సఖ్యత అనేది లేదు.
మీరు ఇద్దరూ ఇప్పుడు కలిసి ఆడుకోవడానికి వీల్లేదు, ఎవరి ఆటని వారే ఆడుకోండి అని చెప్పి అలా సాయి వారికి చెప్పి, చూడండి కోపంలో మనం తీసుకునే నిర్ణయాలు మాత్రం మనకి ఖచ్చితంగా చెడు ప్రభావాలనే ఇస్తాయి, అది గుర్తు పెట్టుకోండి. మనం నిదానంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది, మనసులో మాత్రం ఎప్పుడు చెడు ఆలోచన ఉంచుకోకూడదు అని అలా సాయి చెప్పి, పిల్లలు ఇప్పటి నుంచి ఎవరి ఆటని వాళ్ళే ఆడుకోండి, ఇద్దరు కలిసి ఆడడానికి వీల్లేదు అని చెబుతారు. మరోవైపు రాత్రి సమయానికి భీమా చందు ఇద్దరు అడవి మార్గంగా అలా నడుచుకుని వస్తూ ఉంటారు. ఇంతలో అలికిడి వినిపిస్తుంది. వెంటనే చందు కంగారు పడిపోతూ, నువ్వు విన్నావా భీమా ఆ శబ్దం అని అడుగుతారు. హా, కానీ ఏంటి అనేది అర్థం కావడం లేదు అని అలా ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ ఉండగా ఒక వ్యక్తి చెట్టు మీద నుంచి అమాంతం కిందకి దూకుతాడు. అతను ముఖం చూడడానికి చింపాంజీ ముఖంలాగా ఉంటుంది. అతని యొక్క శరీర ఆకృతి మనిషి ఆకృతి లాగా ఉంటుంది. అసలు ఎవరు నీవు, ఏం చేస్తున్నావు, ఇక్కడ ఎందుకున్నావు అని అలా భీమా పెద్ద పెద్దగా అరుస్తాడు. ఇంతలో ఆ వ్యక్తి అలా మరలా చెట్టు మీదకి ఎక్కి ఆ తర్వాత అటు ఇటు చెట్ల మీద తిరిగి ఆ తర్వాత వాళ్ళని భయభ్రాంతులకి గురి చేసేలాగా వాళ్ళ ముందు దూకుతాడు. వెంటనే వాళ్ళు భయపడిపోయి ఆందోళనకరంగా అరుస్తూ ఉండగా భీమా చేతి మీద అలా గాయమయ్యేలాగా రక్కుతాడు. వెంటనే భీమా భయభ్రాంతులకు గురయ్యి అరుస్తాడు. అలా ఆ రాత్రి అక్కడి నుంచి వెళ్ళిపోతారు భయంతో. మరుసటి రోజు ఈ విషయం గ్రామస్తులకి తెలుస్తుంది. ఇంతలో మహల్సాపతి గారు కొంతమంది గ్రామస్తులు ఒక చోటకి చేరి అసలు విషయం పూర్తిగా తెలియనే లేదు, గ్రామంలోని వాళ్ళై ఉంటారా లేదంటే ఎవరైనా కొత్తవారు వచ్చి ఉంటారా, ఇలా మార్గం మధ్యలో అడ్డగించి ఇలా ఇబ్బంది పెట్టారంటే ఎవరై ఉంటారు రాత్రి సమయంలో అని అడుగుతారు. ఇంతలో మరొకరు, ఏమో ఇంతవరకు ఎప్పుడు ఇలా జరిగింది లేదు, భీమా చేతికి ఉన్న గాయం చూస్తే ఖచ్చితంగా ఏదో క్రూరమృగం దాడి చేస్తున్నట్టుగా అనిపిస్తుంది, నిజంగా చాలా పెద్ద గాయమైంది, చందు భీమా అసలు ఏం జరిగింది అనేది వివరించనే వివరించకుండా కంగారు పడిపోతున్నారు, ఖచ్చితంగా అది మనిషి కాదు అనే మా అభిప్రాయం. వాళ్ళు చెప్పడం ఏమో చూడ్డానికి మనిషి ఆకూరం ఉన్నప్పటికీ కూడాను అది జంతువని, అలాగే ముఖం మాత్రం ఏదో కోతిని పోలిన విధంగా ఉంది అని వాళ్ళు చెప్తుంటే విన్నాను, అసలు అది సంభవమేనా అని ఒకరంటారు. మరొకరు ఏమో తెలియడం లేదు, అసలు ఉన్న పలంగా ఇలా ఎలా జరిగి ఉంటుంది అనగా, ఇంతలో మరొకరు కొత్తగా వచ్చారు కదా బయట నుంచి గ్రామస్తులు, వారిలో ఎవరైనా అయి ఉండొచ్చు అని మరికొంతమంది లేదని, ఇంతలో మరొకరు ఖచ్చితంగా వారిలోని వారే అయి ఉండొచ్చని ఇలా వాగ్వాదం నెలకొంటుంది. ఇంతలో అలా మహల్సాపతి గారు అసలు మనం అక్కడికి వెళ్ళి భీమాని అడిగినట్టయితే విషయం పూర్తిగా వివరిస్తారు కదా అని అలా అలాగే అని చెప్పి అందరూ కలిసి భీమా దగ్గరికి చేరుకుంటారు. కొంత సమయానికి అందరూ భీమా దగ్గరికి చేరుకుని అతన్ని పరామర్శించగా వెంటనే భార్య, రాత్రి నేను సాయి వద్దకు తీసుకువెళ్తా అన్నాను, కానీ అతను బయటికి రావడానికి కూడా భయపడిపోయాడు. ఇప్పుడు పరిస్థితి చూడండి ఎలా ఉందో అనగా వెంటనే చందు కూడా హా నాకు కూడా చాలా భయం వేసింది అని అలా జరిగింది వివరిస్తారు. షిరిడీలో ఇంతకుముందు ఎన్నడూ ఇలాంటిది జరిగిందే లేదు అనగా ఇంతలో మహల్సాపతి గారు, పద ఎప్పటికైనా మించిపోయింది లేదు, సాయి దగ్గరికి చేరుకుంటే అన్నిటికీ పరిష్కారం లభించినట్టే దీనికి కూడా పరిష్కారం ఉంటుంది అని అలా అందరూ కలిసి ద్వారకామాయికి బయలుదేరుతారు. కొంత సమయానికి ద్వారకామాయి వద్దకు చేరుకుని అలా సాయికి చూపించి సాయి వైద్యం చేయండి అనగా సాయి ఊదిలో కొంచెం నీటిని కలిపి శూన్యంలోనికి చూస్తూ అలా భీమా చేతి మీద ఉన్న గాయానికి ఆ యొక్క పూతని వేస్తారు. వెంటనే అతను చాలా బాధపడిపోతూ, సాయి ఇంతకుముందు ఎన్నడూ అటువంటి ఆకారాన్ని మేము చూసిందే లేదు, చూడడానికి మనిషిలాగా ఉన్నప్పటికీ కూడాను అలా కోతిముఖం కనిపించింది. నాకు అనిపిస్తుంది ఖచ్చితంగా అక్కడ వారు ఎవరో మా మీద దాడి చేసినట్టుగా నాకు అనిపిస్తుంది, బయట నుంచి వచ్చిన వ్యక్తుల్లోనే ఎవరో ఒకరు అయ్యుండొచ్చు అనగా ఇంతలో సాయి, నీవు ఖచ్చితంగా చెప్పగలుగుతావా భీమా, నీవు గుర్తు పెట్టుకున్నావా వాళ్ళు ఎవరైనా ఆ యొక్క మనిషిని పోలి ఉన్నారు అని నీవు ఖచ్చితంగా చూసావా అని అడుగుతారు. వెంటనే భీమా సమాధానం చెప్పలేక అలా మౌనంగా ఉంటారు. ఇంతలో అక్కడికి కులకర్ణి సర్కార్ చేరుకొని, హే బైరాగి, నీవు ఈ గ్రామస్తుల్ని ఎందుకు తికమక పెట్టి అయోమయంలో పడేస్తున్నావు? నీవు వీళ్ళ అందరికీ సహాయం చేస్తున్నట్టుగా నమ్మపలికి వీళ్ళని మాయలు మంత్రాలతో ఇబ్బందికి గురి చేస్తున్నావు అని అంటారు. ఆందోళన పడుతూ ఉంటారు ప్రజలు ఎవరై ఉంటారా అని. ఇంతలో కులకర్ణి సర్కార్ కొత్తగా వచ్చిన వారిలోని వ్యక్తే ఎవరో కాదు, ఆ చురహాసే. అతనే మొన్న సంతాపంతా మీద దాడికి యత్నం చేశాడు. ఇప్పుడు భీమా చందు మీద కూడా దాడికి యత్నం చేశాడు. ఎందుకంటే నిన్న ఆ యొక్క మిల్లు కన్స్ట్రక్షన్ దగ్గర అతన్ని వెంబడబడింది చందు భీమానే కాబట్టి వాళ్ళని ఇబ్బంది పెట్టడం కోసమే ఇదంతా చేశారు అనగా వెంటనే సాయి, కులకర్ణి సర్కార్జీ మీరు ఖచ్చితంగా చెప్పగలరా ఉండ్రేయా చురహాసే ఇది చేశాడు అని మీ దగ్గర ఏదైనా ప్రూఫ్ ఉందా? మీరు నిరూపించగలుగుతారా అతనే ఇదంతా చేశాడు అని అనగా వెంటనే అలా కులకర్ణి సర్కార్, ప్రూఫ్ ఏంటి? మొన్న దాడికి యత్నం చేసిన వ్యక్తి ఇప్పుడు వీళ్ళ మీదే యత్నం చేశాడని అర్థం కావడం లేదా? నిన్న అతన్ని అడ్డుకుంది వీళ్ళే కాబట్టి ఖచ్చితంగా అతనే చేస్తాడు.
కావాలంటే మొన్న వాళ్ళని ఇబ్బంది పెట్టింది ఆ ఉండ్రే అని కావాలంటే ఈ సంతపంతాన్ని అడగండి. మీకు ఇంకా నమ్మకం కలగకపోయినట్టయితే జాగ్రత్తగా పరీక్షించండి. ఈ గ్రామంలో ఇంకెవరి మీదైనా దాడి జరిగిందా? లేదు. కేవలం ఎవరైతే ఉండ్రే అని వెంబడించారో, ఉండ్రే అని ఇబ్బంది పెట్టారో వారికి మాత్రమే ఇటువంటి దాడులు జరుగుతున్నాయి. నేను చెప్పేది ఒకటే, భగవంతుడు మీకు అవకాశం ఇచ్చాడు, అతనే ఇదంతా చేస్తున్నాడు అని తెలియపరుస్తున్నారు. మీరు నమ్మితే జాగ్రత్తగా మీరు బయటపడతారు, లేదంటే ఇక మీ మీద కూడా దాడులు జరిగే రోజు వస్తుంది. ఏంటి ఇంకా అంతును చూస్తూ ఉన్నారు? మీకు ఎలా వివరించాలి? ఇప్పటికైనా మించిపోయింది ఏమీ లేదు, జాగ్రత్త పడండి అనగా ఇంతలో సాయి, కులకర్ణి సర్కార్జీ, కొంతమంది ఇక్కడికి ఉపాధి కోసం వచ్చారు, వాళ్ళు ఈ విధంగా చేశారు అని మనం ఆరోపణలు వేయడం సరియైంది కాదు. నిజానిజాలు తెలియకుండా మన దగ్గర సాక్ష్యాధారాలు ఉన్నప్పుడు మాత్రమే ఎదుటివారి మీద మనం అభాండం వేయగలుగుతాము. మన దగ్గర ఎటువంటి సాక్ష్యం లేనప్పుడు మనం ఎవరిని కూడాను ఇబ్బంది పెట్టకూడదు, అది తప్పు అవుతుంది అని అలా సాయి నెమ్మదిగా చెబుతారు. మరోవైపు ఉండే కాళ్ళు చేతులని కట్టేసి ఒక మేకుకి బంధిస్తాడు తండ్రి. ఇంతలో తల్లి చూసి ఎందుకు ఇలా చేస్తున్నారండి అనగా వెంటనే అతను, చూడు మనం ఇలా ఇతన్ని బంధించకపోయినట్టయితే మనకి ఇక్కడ ఉన్న ఉపాధి కూడా కోల్పోవాల్సిన పరిస్థితులు నెలకొంటాయి. ఇతన్ని ఇలాగే వదిలేసామే అనుకో, గ్రామస్తులు అందరికీ ఏదో ఒక ఇబ్బంది తీసుకొచ్చి పెడతాడు. అలాగే మన జీవితాలకి ఒక ఆధారం అనేది లేకుండా పోతుంది. మనం వచ్చే వరకు అతన్ని ఎక్కడే బంధిద్దాం అనగా తల్లి, అతనేమైనా క్రూరమృగమా, మీరు ఎందుకు ఇలా చేస్తున్నారు అనగా తండ్రి ఆవేశంగా, అదే క్రూరమృగం అయితే బాగుండేది, ప్రశాంతంగా అయినా ఉండేవాళ్ళం పద అని కోపంగా భార్యని అలా ఈడ్చుకొని అక్కడి నుంచి తీసుకొని వెళ్తాడు. వెంటనే ఆమె, ఎందుకండి ఇలా చేస్తున్నారు, చిన్నపిల్లవాడు అన్నా కూడా వినకుండా అక్కడి నుంచి తీసుకువెళ్తాడు. మరోవైపు సాయి, చందు భీమా దాడికి యత్నం చేసిన వ్యక్తి ముఖాన్ని మీరు క్షుణ్ణంగా చూసారా? ఖచ్చితంగా అతను ఉండ్రేయా అని మీరు చెప్పగలుగుతారా అని అడగ్గా వెంటనే వాళ్ళు ఆలోచించి లేదు సాయి అని అంటారు. తర్వాత సాయి సంతాపంతాన్ని కూడా అడుగుతారు. వాళ్ళు కూడా లేదు అని సమాధానం చెబుతారు. వెంటనే కులకర్ణి సర్కార్ కోపంగా వాళ్ళ ముఖం చూడగా వాళ్ళు కంగారు పడిపోతూ అలా మౌనంగా ఉంటారు. ఇంతలో అలా బైరాగి, నీవు వీళ్ళని కూడా నీ యొక్క మాయలు మంత్రాలు ఉపయోగించి వీళ్ళ చేత అబద్ధం చెప్పించే ప్రయత్నం చేస్తున్నావు అని కులకర్ణి సర్కార్ అరవగా వెంటనే సాయి, చూడండి నేను వారితో అబద్ధం చెప్పించలేదు, వాళ్ళని కేవలం నిజం మాత్రమే మాట్లాడమన్నాను అని అంటారు. వెంటనే అలా కులకర్ణి సర్కార్ చాలా ఆవేశంగా, చూడండి మీరు ఇప్పుడు జరిగిన దానికి జాగ్రత్త తీసుకోకపోతే రేపటి రోజున ఆ సమస్య ప్రతి ఇంటి వద్దకి వచ్చినప్పుడు అప్పుడు తెలిసి వస్తుంది. నేను గ్రామ పెద్దగా జాగ్రత్తగా మిమ్మల్ని ఉంచడం కోసం మిమ్మల్ని ముందుగానే హెచ్చరించాను. కానీ మీరు తగు జాగ్రత్తలు తీసుకోవడం లేదు. తప్పకుండా దీనికి తగిన శిక్షని మీరు అనుభవిస్తారు. చూస్తూ ఉండండి, ఇప్పటికైనా మించిపోయింది లేదు అని చెప్పి కులకర్ణి సర్కార్ చాలా పెద్ద పెద్దగా అరుస్తారు. గ్రామస్తులందరూ ఆలోచనలో ఉండగా వెంటనే కులకర్ణి సర్కార్ ఎప్పటికైనా మించిపోయింది లేదు, బయట గ్రామాల నుంచి వలస వచ్చిన వ్యక్తులని ఈ షిరిడీలో ఉండనివ్వకుండా వాళ్ళని వెంటనే మనం ఇక్కడి నుంచి బహిష్కరించి బయటికి గెంటి వేసినట్టయితే మనం సురక్షితంగా ఉండగలుగుతాము, మనం జాగ్రత్తగా ఉంటాము. ఒకవేళ మనం అలా చేయకపోయినట్టయితే మన షిరిడీకి ఇప్పటి వరకు ఉన్న ప్రశాంతత అనేది పూర్తిగా కోల్పోయినట్టే. ఇక మనకి సురక్షితం అనేది ఉండబోదు, మనకి పూర్తిగా ఆపదలు అనేవి ఎదురవుతాయి. అందరూ ఆలోచించుకోండి అని అలా కులకర్ణి సర్కార్ పెద్దగా అరవడం మొదలు పెడతాడు. ఇంతలో ఒక్కసారిగా వాళ్ళ అందరి ఆలోచనలు అలాగే ఉండిపోతాయి. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.